రైల్వే ఉద్యోగులందరికీ గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. రైల్వే ఉద్యోగులకు ఉత్పాదకత ఆధారిత బోనస్ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఒక్కో ఉద్యోగికి గరిష్టంగా 17,951 రూపాయల వరకు ఉంటుంది. దీనివల్ల దాదాపు 10,91,146 మంది ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం అయితే చేకూరబోతోంది. తాజాగా ప్రధాని మోడీ ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. రైల్వే ఉద్యోగుల బోనస్కు ఆమోదముద్ర వేశారు. ప్రతి ఏటా దసరా పండుగ వేళ ఉత్పాదకత ఆధారిత బోనస్ను రైల్వే ఉద్యోగులకు కేంద్రం ప్రకటిస్తుంది. 2024-25లో రైల్వే ఉద్యోగుల పనితీరు చాలా బాగుంది అనేది 1614.9 మెట్రిక్ టన్నుల సరుకు రవాణా జరిగింది. 730 కోట్ల మంది ప్రయాణికులు రైల్వేలో ప్రయాణించారు అనేది కేంద్రం తెలిపిన మాట. సముద్ర వాణిజ్య రంగానికి పెద్దపీట వేస్తూ నౌకల తయారీ, మౌలిక సదుపాయాల పెంపుదలకు 69,725 కోట్ల భారీ ప్యాకేజీ కూడా కేంద్ర కేబినెట్ అంగీకరించింది. దీనివల్ల 45 లక్షల టన్నుల నౌకా నిర్మాణ సామర్థ్యం సమకూరుతుందని, ఈ రంగంలోకి 4.5 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా తరలిస్తారని, ఫలితంగా కొత్తగా దాదాపు 30 లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందని కేంద్రం ఒక ప్రకటనలో అయితే వెలువరించింది. మొత్తానికి రైల్వే ఉద్యోగులకు ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్. దసరా కానుకగా బోనస్ రూపంలో ఒక్కొక్క ఉద్యోగికి గరిష్టంగా అంటే దాదాపు ఒక 17,000 రూపాయలు, 17,951 రూపాయలట గరిష్టంగా వాళ్ళ అకౌంట్లో జమ కాబోతోంది.